గురువుగారు ఇంకొక విషయం కూడా, నిమజ్జనానికంటే ముందర ఈ మధ్య కాలంలో లడ్డు స్పెషల్లీ దీని గురించి కూడా ఒకటి అసలు సపరేట్ టాపిక్ ఇది. ఈ లడ్డు వేలం పాట వేలు, లక్షలు, కోట్ల వరకు వెళ్ళిపోతుంది. అసలు లడ్డు కొనే అర్హత ఎవరికి ఉంటుంది? అసలు కంపల్సరీగా కొంటే మంచి జరుగుతుంది అని నమ్మకంతో కొంటున్నారు కదా, కొన్నవాళ్ళు హై స్టేజ్లోకి వెళ్ళిపోతారా? నాకు వచ్చాడండి డౌట్స్ అసలు ఈ టాపిక్ పైన స్పెషల్, దాని గురించి కూడా మాకు వివరణ.
అసలు లడ్డు అమ్మే అర్హత ఎవరికి ఉంది నాన్న? కొనే అర్హత తీసి పక్కన పెడతాం,
కరెక్ట్ క్వశ్చన్ అదే.
అమ్మే అర్హత ఎవరికి ఉంది? అసలు స్వామివారికి ఇష్టమైంది లడ్డు కాదు నాన్న, మోదకం నాన్న. మోదకం వేరు, లడ్డు వేరు నాన్న. మోదకం అంటే ఏంటి? బియ్య పిండితో బెల్లం వేసి దాన్ని ఇట్లా ఉండ్రాలుగా చుట్టి స్టీమ్.
అవును అవును అవును
పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే మనకి ఇత్తడి కాగులు ఉండేవి చూసారా? ఆ కాగుల్లో గడ్డి పెట్టి గడ్డి మీద ఇవన్నీ కూడా పేర్చి దాని మీద మూత పెట్టి ఆ స్టీమ్ ద్వారా వాటిని ఉడికిచ్చి అవి నైవేద్యం పెట్టేవాళ్ళు. అవి ఉండ్రాళ్ళు అంటే. మోదకం అంటే ఉండ్రాళ్ళు అవి కదా. ఇప్పుడు తీసుకొచ్చి కొత్తగా లడ్డూ తీసుకొచ్చి దాన్ని వేలం వేయటం, వేలం వెర్రిగా పాడుకోవటం, పాడుకున్నవాడు వాడు కొద్దిగా తిని మిగిలింది పొలంలో చల్లుకోవటం. అన్ని రోజులు లడ్డు ఉంటే ఉంటుందా నాన్న? అవునా? అసలు దీన్ని బట్టి అయినా గణపతి నవరాత్రులు లేవని చెప్పుకోవచ్చుగా. దేవుడికి నైవేద్యం పెట్టింది అన్ని రోజులు ఉంచర్రా, ఉండదురా, పాడైపోతుందిరా, బూజు పడుతుందిరా అని చెప్పి అక్కడే చెబుతుందిగా. గణపతి నవరాత్రులు లేవు, ఒక్కరోజే పూజ చేసుకోవాలి, పూజ చేసుకున్న తర్వాత వెంటనే ప్రసాదం తీసుకోవాలని. సరే చేసుకుంటున్నారు, చేసుకుంటే నేను కాదని చెప్పను. ఇలాంటి వేలం వెర్రి పనులు చేస్తూ ఉంటే దరిద్రంగా ఉంటుంది కదా నాన్న. వేరే మతాల వాళ్ళు మన మీద వేలెత్తి చూపించడానికి మనం ఇస్తున్నటువంటి అవకాశాలని చెప్తాయి ఇట్లాంటివన్నీ కూడా.
కరెక్ట్.
లడ్డూ వేలం పాట ఏంటి, స్వామివారి ప్రసాదం వేలం పాట ఏంటి, స్వామివారి మీద వేసిన వస్త్రాలు వేలం పాట ఏంటి, కలశం చెంబు వేలం పాట ఏంటి?
వస్త్రాలు.
అసలు ఏమన్నా బుద్ధి ఉందా నాన్న? అదేమన్నా కరెక్టా అసలు వేలం పాట వేయటం అనేది?
కరెక్ట్.
ఇవ్వు ఎవరికన్నా ఇవ్వు, హాయిగా ప్రశాంతంగా ఉంటారు. పూజ చేయించుకున్న వాళ్ళు ఎవరు దానికి తగ్గట్టుగా ఎక్కువ డొనేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటారు. ప్రసాదం అందరికీ పంచిపెట్టారు. లడ్డు అనేది స్వామివారి దగ్గర అన్ని రోజులు ఉంటే అది ప్రసాదం అవుతుంది కదా, అవునా?
100.
భగవంతుడు సాక్షాత్తు మనకు వచ్చి నోట్లో రెండు మెతుకులు వేసుకొని తిండు. ఆయన కంటి చూపుతో దృష్టితో మనం పెట్టినటువంటి నైవేద్యాన్ని స్వీకరిస్తారు దేవతలు, అది ప్రసాదం అవుతుంది. అలాంటి ప్రసాదాన్ని, ప్రసాదము అంటేనే వితరణ చేయదగినటువంటిది. అలాంటి దాన్ని వేలం పాట వేసుకొని ఒక్కడికే సొంతం చేసుకొని వాడికో సన్మానం, వాడికో శాల్వాలు, అబ్బో డప్పులు, అసలు ఎంత హడావిడి ఉంటుందంటే అంత హడావిడి ఉంటుంది.
డప్పులు గిప్పులు హడావిడి, వాళ్ళు వీధిలో ఊరేగింపు కాసేపు.
ఊరే వాడి పేరు నెక్స్ట్ డే. అసలు ఇది ఇంకో దరిద్రం ఏంటంటే మన మాధ్యమాలు, మీడియా మాధ్యమాలు వచ్చిన తర్వాత వాడి గురించి ఊదరగొట్టడాలు, నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్లో హెడ్లైన్స్లో వాడి పేరు, వాడి ఫోటో లడ్డు ఎత్తుకున్నట్టుగా.
వీడేమైనా భూమండలం ఎత్తుకున్న వరాహమూర్తి? వాడు భూమండలాన్ని ఎత్తుకున్న వరాహమూర్తి అయితే కాదుగా, భూమిని సంరక్షించిన వాడైతే కాదుగా.
కరెక్ట్.
లడ్డు అది వేలం పాట పెట్టి కొనుక్కోవటం, వేసిన వాడికి బుద్ధి లేదు, కొన్నవాడికి బుద్ధి లేదు, ఈ పక్కన ఎంకరేజ్ చేసిన వాడికి అంతకంటే బుద్ధి లేదని చెప్తా. కాబట్టి వేలం పాటలు ఇట్లాంటివి దయచేసి, అంటే ఏది మనం చెప్పినంత మాత్రాన మారతారన్న గ్యారంటీ లేదు. దయచేసి ఇది ఒక్కటి విని లడ్డూని వేలం పాట వేయకండి, అందరికీ ప్రసాదంగా పంచిపెట్టండి.
చాలా చాలా మంచి మాట.
అది మొదటి రోజునే పంచిపెట్టండి. పూజ అయిపోయింది, మరుసటి రోజు పంచిపెట్టండి. 9 రోజులు అంటే బూజు పడుతుంది నాన్న లోపల ఉండేదానికి.
అవును. అవునవును.
దానివల్ల ఎవరు తింటారు, ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి? దేవుడి ప్రసాదం నువ్వు పొలంలో చల్లుకోవడానికో దేనికో వాడుకుంటాను అంటే దానివల్ల ఏం ప్రయోజనం నీకు?
కరెక్ట్.
నోట్లో పోతే కదా కదా. తీర్థం ప్రసాదం రెండు తీసుకునేవేగా, స్వాహాకారాలతో ఉండేవేగా. మరి వాటిని తీసుకెళ్ళి ఎక్కడో చల్లుతాను, ఏవో చేస్తాను అంటే ఏం చేస్తారు నాన్న? ఏ రకమైనటువంటి ఉపయోగాలు లేవు. కాబట్టి కొత్తగా పందిళ్ళు వేసే పిల్లలైనా సరే ఎవరైనా సరే దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించండి, వేలం పాటలు వేయకండి అనే చెప్తా.